నమస్తే, Jayakamal రెసిపీకి welcome. మనం ఈరోజు Palathalikalu చేసుకుందామండి. ముందుగా మనము మందపాటి గిన్నె తీసుకొని దానిలో టూ టేబుల్ స్పూను గీ వేసుకుంటున్నాను. దాంట్లో ఫస్ట్ అండి కాజు రోస్ట్ చేసుకుందాము. మంచిగా రోస్ట్ చేసేసుకుని కాజు కొంచెం గోల్డెన్ కలర్కి రాగానే దీంట్లోనే కిస్మిస్ వేసేసుకుందామండి. ఇవి రెండు కూడా మంచిగా ఇలా చేసేసుకుని కిస్మిస్ కాజు వేగిపోయాయండి. చక్కగా దీన్ని తీసేసుకుని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ గిన్నెలోనే పిండి రెడీ చేసుకుందామండి. వన్ కప్ పిండికి వన్ కప్ వాటర్ వేసుకోవాలి. ఇదే కప్ తోటి మనము పిండి తీసుకుందాము. సో ఇది మరగాలన్నమాట వాటరు. దీంట్లో ఒక్క స్పూన్ అండి, కొంతమంది స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక్క స్పూను బెల్లం వేసుకోవాలి. దీంట్లోనే వాటర్లోనే చిటికెడే సాల్ట్ వేయాలి. ఇలా చూసారా మరుగుతున్నాయండి వాటర్. ఈ బెల్లము అండ్ సాల్ట్ వేసిన వాటర్లోనే మనము ఇది సిమ్లో పెట్టేసేసుకోవాలి, కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. అవి మసులుతూ ఉన్నాయి కదా. వన్ కప్పు బియ్య పిండి వేసుకోవాలి. వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. కొంతమంది గోధుమ పిండితో కూడా చేస్తారండి తాలికలు, కానీ నేను ఎప్పుడు బియ్య పిండితోనే చేస్తాను, బాగా వస్తాయి ఇవి. ఇలా అవ్వగానే అండి ఆఫ్ చేసేసుకోవాలి. సో మనం చేసే క్వాంటిటీని బట్టి పిండి క్వాంటిటీ కూడా, బియ్య పిండి క్వాంటిటీ కూడా మనం పెంచుకోవచ్చు. ఆల్రెడీ నెయ్యి ఉన్న గిన్నెలోనే వేసాను కదండి, చూడండి ఇలా ఉండలేమి కట్టదు, మంచిగా వస్తుంది. పిండినండి చక్కగా ఇలా సాఫ్ట్గా మర్దన చేసుకోవాలి. చేసేసి మంచిగా కొంచెం ఇలా తీసుకోవాలి. తీసేసుకుని దీన్ని ఇలా చేసేసుకుని, ఏం లేదండి చాలా ఈజీ. ఒక ప్లేట్ సాఫ్ట్ ప్లేట్ తీసేసుకుని ఇలా ఇలా అంటూ ఉంటే మనము చక్కగా వచ్చేస్తాయి తాలికలు. మనం తీసుకునే సైజు పిండిని బట్టి సైజ్ కూడా మంచిగా వస్తుంది. తాలికలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాము. గిన్నె పెట్టేసుకున్నానండి. మీకు చూపించిన క్వాంటిటీ తాలికలకి హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను నేను. పాలు స్టవ్ మీద పెట్టేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మరగబెట్టాలండి. ఆ ప్రాసెస్లో ఉంది. పాలు మరుగుతున్నాయి కదండి. దీంట్లో మనము ఒక టూ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం కడుక్కుని చక్కగా ఒక హాఫ్ టేబుల్ స్పూను గీ కలిపేసి ఇలా ఉంచాలండి. దీన్ని వేసేసుకుందాం మనం దీనిలో పాలల్లో ఫస్ట్. అవి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలన్నమాట. సగ్గుబియ్యం వేసిన తర్వాత, సగ్గుబియ్యం వేసినందువల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత తాలికలు వేసేసుకుందాము.
చూడండి, సగ్గుబియ్యం ఇలా ఉడికిపోతున్నాయి. ఇలా ఉడికి ఉడికే టైంలోనే మనము సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికిపోవాలండి. సగ్గుబియ్యం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికిపోయిన తర్వాత అప్పుడు దీనిలో తాలికలు వేసేసుకుందాము. తాలికలు వేసేస్తున్నాను. తాలికలు వేసిన తర్వాత అండి మనము గరిటె పెట్టకూడదండి, ఇలా చేస్తూ తిప్పాలి కొంచెం, అవి మంచిగా తేలుతాయి అన్నమాట. గరిటె పెట్టేస్తే అవి ఇరిగిపోతాయండి. అందుకే ఇలా ఈ ప్రాసెస్లో మనం చేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టేద్దాము. ఇప్పుడు దీని మీద అత మూత పెడితే ఒక ఫైవ్ మినిట్స్కి చక్కగా ఉడుకుతాయి. పాల తాలికలు చేసుకునేట దానికంటే బిఫోర్ ముందు మనము బెల్లం పాకం పట్టేసుకుని పక్కన పెట్టుకుందాము. బియ్యపిండి తీసుకునే క్వాంటిటీని బట్టే మనం బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను కాబట్టి వన్ కప్పు బెల్లం తీసుకున్నాను. దాన్ని మంచిగా కలుపుకుని పాకం పట్టుకుందాము. దీన్ని దీన్ని మంచిగా పాకం వచ్చే వరకు ఉంచాలండి. ఒక ఇలా పొంగులాగా వస్తుంది బెల్లము కరిగిపోయిన తర్వాత. ఆ పొంగు వచ్చి కొంచెము లైట్గా మనకి ఇలా పట్టుకుంటే జిగురులాగా వస్తుంది కదా పాకం. నెక్స్ట్ మనము తాలికలు ప్రిపరేషన్ చేసుకుంటాము. అది ప్రిపేర్ అయ్యేసరికి ఈ పాకము చల్లగా అయిపోతుంది. అప్పుడు మనం దానిలో పాల తాలికల్లో యాడ్ చేసేసుకోవడమే. ఇది అయిపోయిందండి, ఆఫ్ చేసేసుకుందాము. ఇది తాలికలు ఉడికేటప్పుడేనండి ఒక టేబుల్ స్పూను బియ్య పిండిని ఇలా వాటర్లో కలిపేసేసుకుని వేసుకోవాలండి. దీనివల్ల ఏంటంటే తాలికలు చిక్కగా వస్తాయి అన్నమాట. తాలికలు ఉడికిపోయాయండి, చూసారా, ఇలా మంచిగా అయిపోయింది. సో దీంట్లో మనము ఎండు కొబ్బరి ఇలాచీ పౌడర్ వేస్తానండి నేను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ క్వాంటిటీకి చిన్న ఎండు కొబ్బరి చిప్ప ఒకటి అండ్ ఇలాచీ నాలుగు మంచిగా పౌడర్ చేసేసుకుని ఫైన్గా వేసేస్తున్నాను. దీన్ని వేసేసి ఇలా కలిపేసేసుకోవాలి. ఫ్లేవర్ బాగా వస్తుంది దీనివల్ల, చాలా బాగుంటుందండి టేస్ట్. కొబ్బరి వేసిన తర్వాతనండి మనం గరిటె పెట్టేసి కలుపుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ తాలికలు ఉడికిపోయినాయి కాబట్టి అవి మనకి ఇరికిపోవు అనమాట. మంచిగా తాలికలు బాగా వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసి బెల్లం పాకం వేసేసుకుందామండి దీనిలో. ఈ పాకం పట్టుకోవడం వల్లనండి బెల్లం పాకంతో ఏమైనా బెల్లంలో డస్ట్ అది ఉన్నా కానీ చక్కగా వెళ్ళిపోతుంది బయటికి, కింద అడుగున ఉండిపోతుంది, మనకి బాగుంటుంది. ఇలా చక్కగా కలిపేసేసుకోవాలండి. చూసారా, పాల తాలికలు రెడీ అయిపోయింది.
Palathalikalu ready అయిపోయిందండి. బిఫోరే మనము కాజు కిస్మిస్ పెట్టుకున్నాం కదా, వేపేసుకుని చక్కగా అవి దీనిలో యాడ్ చేసేసుకుందాము. చక్కగా మనము ఆయనకి నివేదించి మనం ప్రసాదం తీసుకుందాము. అందరూ బాగుండాలండి. హ్యాపీ వినాయక చవితి అండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి కమెంట్స్లో పెట్టడం మర్చిపోవద్దండి. Thank you అండి.